నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ టమాటో పచ్చడి. టిఫిన్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అయితే. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. బయటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 6 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. రోజు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. మరి టమాటో పచ్చడి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. మరి ఈ కాంబినేషన్తో, ఈ కొలతలతో మీరు ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజైతే ఇక్కడ టిఫిన్స్లోకి అయితే టమాటో పచ్చడి, టమాటో నిలవ పచ్చడి ఉంటుంది కదా, దీనికి టమాటాలు అరకిలో తీసుకున్నానండి. ఇక్కడ నేను ఈ అరకిలో టమాటా ఇవైతే కట్ చేస్తే ఈ కప్తో నాకు 3.5 కప్పుల వరకు వస్తుంది మెజర్మెంట్. అయితే ఇందులోకి ఒక కప్పు వరకు చింతపండు తీసుకున్నాను. అదే కప్తో మెజర్మెంట్ కారం తీసుకున్నాను. 3/4 కప్పు వరకు ఉప్పు తీసుకుంటున్నాను ఇక్కడ. అలాగే జీలకర్ర ఒక స్పూను, వెల్లుల్లి రెమ్మలు ఒక 15-20 వరకు, అలాగే మెంతుపిండి, ఆవు పిండి ఒక్కొక్క స్పూన్ వరకు తీసుకున్నాను. ఆల్రెడీ వేయించి పొడి చేసి పెట్టుకున్నాను నేను ఇది. మీ దగ్గర ఇది అందుబాటులో లేకపోతే రెండు కలిపి వేయించి పొడి చేసి పెట్టుకోండి. ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి టమాటాలన్నీ వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఎక్కువ ఆయిల్ తీసుకోకుండా 2.5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి టమాటా మొత్తం వేసుకుంటున్నాను. టమాటా పూర్తిగా మగ్గిపోవాలి ఇక్కడ. అప్పుడే ఇందులోకి చింతపండు అలాగే ఉప్పు కారం కూడా వేసేసుకుంటాను. మూత పెట్టేస్తున్నాను ఇక్కడ నేను ఇప్పుడు. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, టమాటా అంతా నీరు వచ్చేసింది, ముక్క కూడా మెత్తగా అయిపోయింది. ఇందులోనే ఇప్పుడు చింతపండు కూడా మెత్తబట్టడానికి పెట్టేసుకుంటున్నాను. చింతపండు కూడా మెత్తగా అయిపోతే ఏంటంటే మనం గ్రైండ్ చేసినప్పుడు పీసులు లేకుండా ఉంటుంది. మూత పెట్టేసి ఉంచుతున్నాను. మళ్ళీ ఇందులోనే జీలకర్ర వేసేసుకుంటున్నాను. 5 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చింతపండు కూడా చూడండి మెత్తగా అయిపోయింది. టమాటా కూడా మొత్తం తొక్కంతా కూడా విడిగా వచ్చేలాగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకే నేను కారం అలాగే ఉప్పు కూడా వేసేస్తున్నాను.
కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు ఆరనిస్తున్నాను. కొంచెం ఆరనిస్తున్నాను. ఇక్కడైతే కొద్దిగా ఆరిపోయిన ఈ టమాటో అంతా కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత తీస్తున్నాను చూడండి, మెత్తగా వచ్చేసింది మొత్తం కూడా. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడ తాలింపు కోసం పాన్ తీసుకున్నానండి. ఇందులోకి ఒక 3/4 కప్పు వరకు అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ చట్నీలోకి అయితే ఆయిల్ ఉండాలండి తాలింపులోకి. నిలవ పచ్చళ్ళు ఏదైనా సరే తాలింపులో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ కాగిన వెంటనే తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు గింజలంతా వేగేటప్పుడే ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. నేను వెల్లుల్లి రెమ్మలు మిక్సీలో వేయకుండా ఇందులో ఎందుకు వేస్తున్నానంటే పంటి కింద పడి టేస్టీగా ఉంటాయి, అందుకోసం. ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయ ముక్కలు ఒక 10 వరకు, దీంతో పాటుగా ఇంగువ ఒక స్పూన్ వరకు. ఇంగువ అనేది మీ ఆప్షన్ మాత్రమేనండి. చూడండి, తాలింపు గింజలన్నీ చక్కగా కలర్ మారేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు గింజలన్నీ కలర్ మారిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. ఇది చట్నీల్లోకి అయితే, టిఫిన్స్లోకి అయితే ఈ చట్నీ సూపర్గా ఉంటుందండి. అంతేకాదు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా మనకి 15 రోజుల పాటు నిల్వ ఉంటుంది. బయట ఫ్రిడ్జ్లో పెడితే 6 నెలల వరకు బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా నేను కొద్దిగా ఆరనిస్తున్నాను తాలింపు. ఇక్కడ తాలింపు కొంచెం ఆరిన తర్వాత ఇందులోకి ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ మొత్తం వేసేసుకుంటున్నాను. రైస్లోకి అయితే చట్నీ కొంచెం జారుగా ఉండకుండా గట్టిగా ఉండాలండి. మనకి నీరు టమాటాలో నీరు మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. తాలింపు అంతా కలపబోయే ముందు ఆవు పిండి అలాగే మెంతిపిండి కూడా వేసేసుకుంటున్నాను.
తాలింపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి చట్నీ. తాలింపు అంతా పచ్చళ్ళలో కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, నూనె ఎంత వేసినా కూడా సరిపోయింది. కొంచెం ఆరేసరికి నూనె కొద్దిగా పక్కకు వచ్చేస్తుంది. ఆరిన తర్వాత బౌల్లోకి తీసుకోవడమే. చూసారు కదా, మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.